ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోదవిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదహారు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ మహాపుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్రమాసం బహుళపక్ష తదియ ఉదయం పది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి చవితి తిథి. ఈరోజు నక్షత్రం అనురాధ నక్షత్రం తెల్లవారుజామున మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు యోగం వ్యతీపాత యోగం రాత్రి ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి వరీయాన్ యోగం. ఈరోజు కరణం భద్రకరణం పగలు పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలు ఉదయం తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జము శేషవర్జము ఉదయం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల వరకు, పునః వర్జము లేదు. ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో రవి, వృషభ రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, బుధుడు, శని. ఇక్కడ చాలా విశేషమైన గ్రహస్థితితో ఈరోజు చాలా అద్భుతమైనటువంటి యోగవంతమైన కాలం ఉన్న రోజు అందరికీ విశ్లేషిస్తాను, జాగ్రత్తగా వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రథమపతయే నమస్తే అస్తులంభోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శ్రీ సంకటహర గణపతయే నమో నమః. చాలా విశేషమైనటువంటి సర్వదా సాధన చక్రమయందు బుధవారము అనురాధ నక్షత్రయుక్తంగా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ప్రప్రథమ సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని ఈరోజు మీ అందరికీ తెలియపరుస్తూ, గురుచంద్రులు సమసప్తకాల్లో ఉన్నప్పుడు అంటే గురువుగారు వృషభరాశి మృగశిరా నక్షత్ర ఒకటో పాదంలోని, చంద్రుడు తన యొక్క విశాఖ నక్షత్ర నాలుగో పాదం తర్వాత అనురాధ నక్షత్ర మొదటి పాదంలో ఉన్నప్పుడు గురుచంద్రుల యొక్క సమసప్తక దృష్టి వల్ల జీవితంలో మనం చేసినటువంటి చాలా కొన్ని కొన్ని చెడు ప్రభావవంతమైనటువంటి కర్మదోషాలన్నీ కూడా ఈరోజు గణపతిని ఆరాధన చేసిన వాళ్ళకి తృణప్రాయంగా పటాపంచలైపోతాయి. గణపతికి చాలా చాలా విశేషమైనటువంటి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార పంచామృతాలతో అభిషేకం చేసుకుని చక్కనైనటువంటి చెరుకు రసంతో కూడా అభిషేకం చేసుకుంటూ ఈ యొక్క గణపతి అథర్వ శీర్ష పారాయణం చేస్తూ ఉండడం వల్ల ఈరోజు సమస్తములైనటువంటి సంకటములన్నీ కూడా పోయి, కష్టాలన్నీ పోయి జీవితంలో ఒక సాఫల్యత యోగం బుధవారం అనురాధ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి మహత్తర వ్యతిపాత కాలంలో ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా నక్షత్రంతో సంబంధం లేకుండా అందరికీ కూడా గణపతి అనుగ్రహం చాలా స్పీడ్గా వేగవంతంగా వచ్చేటువంటి రోజు. ఈరోజు చాలా విశేషమైనటువంటి గురుచంద్రుల సమసప్తక దృష్టి వల్ల ఈరోజు జరిగేటువంటి చాలా చాలా శుభకార్యక్రమాల యందు ప్రజలందరూ ఆనందంగా ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందువల్ల ప్రతి ఒక్క రాశివారు కూడా ఓం గం గణపతి ఏ నమః అంటూ ఏకాక్షర గణపతిని ఎక్కువగా తలుచుకోండి. అలాగే గణపతిని తలుచుకునే ముందు మొట్టమొదట మనం తలుచుకోవాల్సింది మన యొక్క పెద్దవారిని, తల్లిదండ్రుల్ని, అలాగే మన యొక్క జీవన సాఫల్యంలో ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తిని కూడా ఒక్కసారి నామస్మరణ చేసుకుంటూ అందరికీ కూడా సంకటహర చతుర్థి వ్రత విధానంలో మనందరం కూడా పాలు పంచుకుని ఈరోజు ఎవరైతే ఉపవాస దీక్ష చేసి చక్కగా ప్రదోషకాలానికి గణపతి అర్చన చేసి గరికతో చేసిన అర్చన తర్వాత ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, తెల్ల నువ్వులు ఉండలు ఇత్యాదివన్నీ కూడా పెట్టుకుంటూ జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్తములైన దారిద్ర్యమని తొలగించి వేసుకుని భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అన్యోన్య దాంపత్యాన్ని పెంచుకుంటూ పిల్లల యొక్క చదువుల్ని, పిల్లల యొక్క వృద్ధిని కోరుకుంటూ గణపతికి ఒక్కసారి తలుచుకుంటే చాలట, గణపతి వెయ్యి సార్లు అనుగ్రహించినంత ఫలితం వస్తుంది. అందువల్ల అందరూ కూడా సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అలవాటు చేసుకోండి. సాక్షాత్తు వేదవాంగ్మయంలో శ్రీరామచంద్రుడు అంతటి వాడే ఈ యొక్క సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని చేసిన తర్వాత సీతమ్మ తల్లి యొక్క జాడ కనుక్కుని ఆ సీతమ్మ తల్లితో మళ్ళీ ఆ యొక్క అరణ్యవాసం, అజ్ఞాతవాసం, ఆ రావణాసురుడి వధ అంతా కూడా రామాయణం మనకు చెప్పబడుతోంది. అంత గణపతి యొక్క విశిష్టత మామూలుది కాదు. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా గణపతి ఆరాధన చేయండి, చక్కనైనటువంటి సుఖ సంపదలు పొందుతారు. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా కాలం పరీక్ష పెడుతోంది. ఈ కాలం పరీక్ష పెట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి. మరి ఇప్పుడు మేషరాశి వారికి కాలం పరీక్ష పెడుతోంది. జన్మ రవిదోషం అంటే పంచమాధిపతి రాశిచక్రంలో ఉచ్చక్షేత్రంలో ఉన్నప్పుడు మీ మీ పిల్లల కోసం మీరు చేసేటువంటి ఖర్చులు రూపాయి అనుకుంటే వంద రూపాయలు అయిపోవడం, అధికమైన ఖర్చులు అధికంగా ఉండడం, చేసే ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త చాలా అవసరం. అన్నింటికన్నా ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే ఈ యొక్క మేషరాశి వారు మిథ్యా అపవాద దోషం అనేది ఈరోజు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని పాటిస్తూ ఉండడం వల్ల ఈ మిథ్యా అపవాద దోష నివారణ జరుగుతుంది. లేకపోతే లేనిపోని నిందలు వేసేవాళ్ల సంఖ్య అధికంగా ఉండే రోజుగా మేషరాశి వారికి పేర్కొనబడింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అవలంబించండి, అన్నింట శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి ఆలోచన దృష్టి వృషభ రాశి వారికి ఎక్కువగా వస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, ప్రతి పనిలోని మీదే పైచేయిగా ఉండడం, ఆలోచన దృష్టి అధికంగా ఉండడం వల్ల ఆనందానికి లోటు ఉండదు. ఈరోజు చాలా విశేషమైనటువంటి గురుచంద్రుల సమసప్తక భావం వృషభ రాశి వారికి కలిసి రావడమే కాకుండా ఒక సువర్ణ అధ్యాయ లిఖితంగా మీ పేరు ప్రఖ్యాతులు ఆకాశాన్ని అంటుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈరోజు సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని ఆచరిస్తూ గణపతి పూజ గరికెమాలతో గరికెలతో చేసుకోవడం వల్ల, గరికెల్ని మాల చేసి వేయడం వల్ల వృషభ రాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్న ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోని అలాగే చేసేటువంటి ప్రతి పనిలోని కూడా మీ యొక్క ప్రశంసా భావం అనేది అవతల వాళ్ళకి ఉండకపోగా మీ మీద నిందలు వేసేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇది మిథున రాశి వారు ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీరు మీ యొక్క ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి గురువు గురువు వల్ల మీ మీద అనవసరమైనటువంటి ద్వాదశ గురుడు శుభమూలిక చర్చని, ద్వాదశ గురుడు అనవసరమైన అపనిందన కూడా వేయడానికి అవకాశం అధికంగా ఉంది. ఈ యొక్క శత్రు దృష్టి కూడా మిథున రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈరోజు జాగ్రత్త వహిస్తూ ఉండండి. ప్రతి పనిలోని కూడా ఆలోచనాత్మకమైనటువంటి సరళీకృతమైనటువంటి నిర్ణయాలు తీసుకోండి. అనవసరమైన విషయాల జోలికి వెళ్లకుండా ఉండడం వల్ల మిథున రాశి వారు నూటికి నూట యాభై శాతం కాపాడబడతారు. అందువల్ల అనవసరమైన విషయాల జోలికి పోవద్దు, జాగ్రత్త అవసరం. సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అవలంబన చేసుకోగలిగితే మాత్రం ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల యందు చేసేటువంటి ప్రతి పనిలోని కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ ఆటంకాలు వచ్చినప్పుడల్లా మీకు కొంచెం మానసిక స్థైర్యం రావాలి. ఎందుకంటే ఈ ఆటంకాల వల్ల మీ పనులన్నీ కూడా వేగవంతం అవ్వకపోయేసరికి మనస్సు ఎక్కడో కలత చెందే విధంగా ఉంటుంది. అందువల్ల కర్కాటక రాశి వారు సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అధికంగా చేసుకోవడం వల్ల గణపతికి ఈరోజు మీరు చేసేటువంటి చెరుకు రసంతో అభిషేకం, అలాగే చెరుకు ముక్కల మహానివేదన చేయడం వల్ల తియ్యని శుభవార్తిస్తాడు గణపతి. అందువల్ల ఖచ్చితంగా ఉపవాస దీక్ష చేయండి. సంకటహర చతుర్థి నాడు మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క సింహరాశి వారికి ఆనందమయమైనటువంటి ఆలోచనాత్మకమైనటువంటి శుభయోగాలు ఈరోజు పొందపరిచి ఉన్నాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా కొద్దిగా జాగ్రత్త అవసరమైనటువంటి సందర్భాల్లో అవసరమైన విధంగా మాట్లాడుతూ ఉండడం వల్ల మీ యొక్క రాజయోగం, అష్టమ శుక్రుడి యొక్క యోగం అనేది, ఆ రాజయోగం శని శుక్రుల యతి మీకు కలిసి వస్తుంది. ఎందుకంటే అనవసరంగా నిందలు వేసేవారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మీరు తప్పు చేయకపోయినా మీరు తప్పు చేశారు అనేటువంటి నిందలు వేసి మిథ్యాపవాద దోషానికి చతుర్థ చంద్రుడు అంటే అర్ధాష్టమ చంద్రదోషం ఉన్నటువంటి రోజు. అందువల్ల మౌనమే శరణ్యం సింహరాశి వారికి. అలాగే మీరు ఎంత మౌనంగా ఉండి సంకటహర చతుర్థి నాడు గణపతి ఆరాధన చేస్తారో మీకు అంత అద్భుతమైనటువంటి శుభయోగాలు ఈరోజు సంప్రాప్తి జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్న కన్యారాశి జాతకులకి తృతీయ విక్రమ స్థానంలో ఉన్నటువంటి చంద్రుడి వల్ల, అంటే ఏకాదశ లాభాధిపతి తృతీయ విక్రమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని కొన్ని పనులు, కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే సోదర సోదరీమణుల మధ్య ఏర్పడి రాశిచక్రంలో ఉన్నటువంటి కేతువు మీద గురువు యొక్క దృష్టి ఉండడం వల్ల కొన్ని సమస్యలు కన్యారాశి వారు ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో అనుకున్న దానికన్నా ఎక్కువగా ఖర్చు అవ్వడం, అనుకున్న దానికన్నా ఎక్కువగా మానసిక వేదన ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క కన్యారాశి వారికి. ఈ యొక్క మూడు సంఘటనలు కూడా కొన్ని కొన్ని సమస్యలకి దారితీస్తుంది. కావున చాలా జాగ్రత్తగా సంకటహర చతుర్థి వ్రత విధానం నాడు గణపతి ఆరాధన అధికంగా చేసుకోవడం వల్ల మీకు శుభం జరుగుతుంది, ఆనందం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి తులారాశి వారికి మాట చాలా పొదుపుగా మాట్లాడడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే కుజుడి యొక్క చతుర్థ భావ దృష్టి మీ రాశి మీద ఉన్నది. అష్టమ గురుడు మీకు ఉన్నారు. ఇక్కడ గురుచంద్రుల యోగం తులారాశి వారిని పరీక్ష పెడుతుంది. ఆవేశం వచ్చే అంశాలు ఉన్నప్పటికీ ఆవేశాన్ని తగ్గించుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ రాశ్యాధిపతి ఆరవ స్థానం ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు మీ యొక్క యోగవంతమైనటువంటి ఫలితాలు ధన విషయంలో ఇబ్బంది ఏమి ఉండవు. కానీ కొన్ని కొన్ని మీ యొక్క వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి చోరత్వానికి అంటే దొంగలించబడేటువంటి పరిస్థితులకు ఏర్పడతాయి. కావున ఈ యొక్క తులారాశి వారు మీ యొక్క వస్తువుల్ని భద్రత విషయంలో అధికమైనటువంటి ప్రాముఖ్యత ఇవ్వాలి. ఈరోజు సంకటహర చతుర్థి వ్రత విధానం కావున ఖచ్చితమైనటువంటి శుభయోగాలు పొందడం కోసం, మీ యొక్క ఆలోచన ధోరణిలో మార్పులు రావడం కోసం గణపతికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయల్ని నైవేద్యం పెట్టడం వల్ల, బెల్లాన్ని నైవేద్యం పెట్టడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి రాశిచక్రంలో ఉన్నటువంటి చంద్రుడు, సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురుడు, భాగ్యస్థానంలో ఉన్నటువంటి కుజుడు, ఏకాదశంలో ఉన్నటువంటి కేతువు. ఇక్కడ వృశ్చిక రాశి వారికి చాలా అప్రమత్తంగా ఉన్నటువంటి యోగవంతమైన కాలం. మీరు ఎంత అప్రమత్తంగా వ్యవహారం చేస్తూ ఉంటారో మీ జీవితానికి అంత శుభం జరుగుతూ ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీ సంతానం మీద దృష్టి అధికంగా పడేటువంటి సందర్భాలు ఈ రోజు నుండి మొదలవుతాయి. ఇప్పటిదాకా వ్యక్తిగతంగా ఉన్నటువంటి సందర్భాలు వేరు, ఇక నుండి వృశ్చిక రాశి వారికి వారి యొక్క సంతానం మీద దృష్టి అధికంగా కేంద్రీకృతం చేసేటువంటి పరిస్థితి వేరు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మిథ్యా అపవాద దోషం కూడా ఉన్నది. ఎందుకంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి రాశ్యాధిపతి వల్ల కొన్ని సందర్భాలలో మీరు ఈరోజు అధికమైనటువంటి మానసిక ఒత్తిడి పెరిగి మిథ్యాపవాద దోషానికి నాంది పలుకుతుంది. అందువల్ల వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలో కూడా. మీరు సంకటహర చతుర్థి వ్రత విధానం నాడు గణపతికి చెరుకు రసంతో అభిషేకం చేయడం, అలాగే గరికతో స్వామివారిని అర్చన చేయడం, చక్కనైనటువంటి పూలమాలని స్వామివారికి సమర్పించడం చేస్తే గణపతి అనుగ్రహం వల్ల ప్రతి పనిలోని కూడా ఆటంకాలు లేకుండా ఉంటాయి. లేకపోతే ప్రతి పనిలోని కూడా ఆటంకాలు వచ్చే పరిస్థితి వృశ్చిక రాశి వారికి అధికంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులందరికీ కూడా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఆ యొక్క వా వామనావతారంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు ఏ విధంగా ఆకాశాన్ని మింటిన విధంగా ఎంతైతే వచ్చారో మీ యొక్క మానసిక లక్షణం ధనుస్సు రాశి వారి యొక్క మానసిక లక్షణం అంటారు. అంటే వీరు మనస్సులోని కూడా ప్ర పరోపకారం ఇదం శరీరం అన్నట్టుగానే బతుకుతారు. అటువంటి వారి యొక్క స్వధర్మ పాలన ఈ ధనుస్సు రాశి వారికి ఈ రోజు నుండి విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ పదహారు ఈ సంకటహర చతుర్థి నుండి వీరి జీవితం పూర్తిగా రాజయోగంలోకి వెళ్ళిపోతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ధర్మో రక్షత రక్షిత ఈ మంత్రానికి ఈ యొక్క సూత్రానికి అర్థమే ఈ రోజు నుండి ధనుస్సు రాశి వారి యొక్క జీవితం. అందువల్ల ఇప్పటిదాకా ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ఈరోజు బుధవారం అనురాధ నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి జాతక ప్రమాణం మారిపోతుంది. అన్నింట శుభవార్తలు, అన్నింట విజయం మీదే ఉంటుంది. ఏ పని చేసినా కూడా కాలం కలిసి వస్తుంది. ఈ కాలం కలిసి రావడం ధనుస్సు రాశి వారికి పన్నెండు రాసుల్లో ప్రప్రథమంగా ఉండడం చెప్పుకోదగ్గ అంశం. ఈరోజు సంకటహర చతుర్థి వ్రత విధానంలో గణపతి ఆరాధన చేస్తే ఖచ్చితంగా ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో పుట్టిన మకర రాశి వారికి గురుబలంతో ఏకాదశ చంద్రబలంతో అద్వితీయమైనటువంటి రాజయోగ మాలికగా వ్యాపార విస్తరణ జరిగేటువంటి అంశం. అలాగే సప్తమ స్థాన కుజుడి వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపించడం, కోపం, ఆవేశం రావడం ఇత్యాదివన్నీ జరుగుతాయి. భాగ్యస్థాన కేతు వల్ల తండ్రి గారికి అనారోగ్య సమస్య అధికంగా ఉంటుంది. చేసే ప్రతి పనిలోనే కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఇబ్బందులు కలుగుతాయి. అందువల్ల మకర రాశి వారు సంకటహర చతుర్థి వ్రత విధానాన్ని అధికంగా పాటించి ఉపవాస దీక్ష చేసి గణపతికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, కొబ్బరికాయ, బెల్లం నైవేద్యం పెట్టి గణపతి నామస్మరణ చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి ఆటంకాలు అడుగడుగునా కష్టాల రూపంలో ఇబ్బందులు పెడతాయి.
ఈ కష్టాలు ఇబ్బందులు పెడుతున్నప్పుడు ఎందుకు వచ్చాయి అని పునః ఆలోచన చేస్తున్నప్పుడు మీకు తెలియనటువంటి శత్రువర్గం మీ ముందే కనపడడం, ఆ యొక్క శత్రువర్గం దృష్టి మీ మీదే ఉండడం ఇత్యాదివన్నీ కుంభరాశి వారికి అధికంగా ఉంటాయి. కుటుంబ స్థానంలో మీకు ఇబ్బందులు ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. చేసే ప్రతి పనిలోని కూడా మీ మీద జనదృష్టి ఉండడం మీరు సహించలేని పరిస్థితులకు దారితీస్తాయి. కావున సంకటహర చతుర్థి నాడు గణపతి ఆరాధన అధికంగా చేయడం వల్ల మీకు శుభం జరుగుతుంది, అన్నింట లాభం చేకూరుతుంది. గణపతిని గరికతో అర్చన చేయడం వల్ల శుభనామాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కుంభరాశి వారికి గణపతి వల్లే సాధ్యమవుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి ఆలోచన చాలా బహుముఖ ప్రియంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో చేసేటువంటి ప్రతి పనిలోని కూడా శుభం జరుగుతుంది. అన్నింట విజయ సాధన అధికంగా ఉంటుంది. అన్నింటిలోనే కూడా మీ యొక్క పరిణామ తీవ్రత ఏదైతే ఉందో దాని యొక్క విధి విధానాలు ప్రపంచం అబ్బురపడే విధంగా ఉంటాయి. కావున మీనరాశి వారు ఈ రోజు నుండి సంకటహర చతుర్థి విధ వ్రత విధానంలో గణపతికి తెల్ల నువ్వులు ఉండలు బెల్లంతో కలిపిన మిశ్రమాన్ని తిలపిష్టాన్ని నైవేద్యం పెట్టి ఆవుకు పెట్టగలిగితే మాత్రం చాలా విశేషంగా ఉంటుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. సంకటహర చతుర్థి వ్రత విధానంలో గణపతి యొక్క షోడశనామావళి మంత్రాన్ని అధికంగా చదవాలి. ఎందుకంటే మనకి విద్యారంభే వివాహేచ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు వేగ్నస్తస్త నజాయతే అని అన్నారు పెద్దలు. అంటే అర్థం ఏమిటంటే మనం ఏదైనా సరే పనిని ఆరంభించినప్పుడు విద్యా ఆరంభే అంటే విద్యను అర్జించే ముందు, వివాహేచ వివాహానికి వెళ్తున్నప్పుడు, ఆ యొక్క గృహప్రవేశాది అధికారంలోని ఏ పనిని ఆరంభించినా కలౌ వెంకటనాయకస్య అంటే కలియుగానికి అధిదేవుడు వెంకటేశ్వర స్వామి, కలౌ గణపతి చండీ అని అన్నారు. అంటే కలియుగంలో అర్చించవలసిన వాళ్ళని స్మరించవలసిన వాళ్ళని ఎవరయ్యా అంటే గణపతిని ఎక్కువగా స్మరించాలి, అమ్మవారిని ఎక్కువ స్మరించాలి. కలౌ కపిహి అన్నారు. కలౌ కపిహి అంటే కలియుగంలో ఆ యొక్క ఆంజనేయ స్వామిని ఆరాధన చేస్తూ ముందుకు వెళ్ళడం వల్ల కార్యసిద్ధి యోగం అధికంగా ఉంటుంది. అంటే ఇక్కడ కలియుగానికి యుగ ధర్మాలు ఉంటాయి. ఒకవైపు గణపతిని ఆరాధన చేయాలి, ఒకవైపు అమ్మవారిని ఆరాధన చేయాలి, ఒకవైపు వెంకటేశ్వర స్వామి ఆరాధన అధికంగా చేయాలి, ఒకవైపు ఆంజనేయ స్వామి ఆరాధన అధికంగా చేయాలి. వీటన్నిటికీ కూడా ఎవరిది శివాజ్ఞ ఉండాలి. ఈ శివాజ్ఞ వల్ల ఏం జరుగుతుంది అంటే ఆ యొక్క కాలం కలిసి వస్తుంది. మనం తప్పు చేసినా చెయ్యకపోయినా, మన యొక్క గుర్తింపు ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా కాలానికి మాత్రమే దాని యొక్క విశిష్టత. కాలమే ప్రతి ఒక్కరికి సమాధానం చెబుతుందని ఎందుకంటారంటే ఆ కాలం ఇచ్చేటువంటి సమాధానం నూటికి నూరు శాతం అక్షర సత్యం కాబట్టి. అందువల్ల నిరంతరము భక్తి ఆరాధనలో ఉంటూ ఎవరి పని వారు కష్టార్జితంతో చేసుకుంటూ ఎవరికీ కూడా ఇబ్బంది లేకుండా పది మందికి ఉపయోగపడే విధంగా ఉండేటువంటి వ్యక్తి ధర్మ జీవితం భగవంతుడికి నచ్చుతుంది, కాలానికి నచ్చుతుంది, అన్నింట శుభయోగాలు జరుగుతాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకున్నాం. తదుపరి రేపు గురువారం చాలా చాలా విశేషమైనటువంటి పంచమి గురువారం, చాలా అద్భుతమైనటువంటి రోజు. రేపు గురు సాధన మంత్రయంతో రేపు బ్రహ్మవాక్కులో కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. స్వస్తి మంత్రార్థ సత్యాసంతు సఫలాః.